ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్త సత్య అదే నేను చెప్తా ఉన్నాను ప్రభుత్వం స్పందించడం లేదనే కదా నేను చెప్పేది ప్రభుత్వం అంతా ఫోటోలకు పరిమితం అవుతా ఉంది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టోటల్ గా డ్రామా ఆర్టిస్ట్ అయిపోయినాడు మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమా స్టార్ కానీ ఇక్కడ కాదు పాపం ఆయన కొత్తగా వచ్చాడు పాప ఆయనకి తెలిసినట్టు లేదు కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మించిపోయినాడు ఆయన సినిమా ఆర్టిస్ట్ అయితే డ్రామా ఆర్టిస్ట్ పేరు అన్న అదే ప్రకాష్ నేను చెప్పేది కనీసం మా హయాంలో రెండు వేల వాళ్ళు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ రివైజ్ చేసి చేసినాడు స్వామి రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకు అది ఉంది జరుగుతా ఉంది మే హయాంలో దాన్ని వేగం ఎందుకు పెంచుకోలే పెంచలేకపోయాము అని అంటే నిండుగా రిజర్వాయర్లు ఉన్నాయి మోడర్నైజేషన్ ఆఫ్ కెనాల్ చేయాలి అని అంటే క్రాప్ హాలిడే ప్రకటించాలి నిండుగా కు నిండు కుండలా రిజర్వాయర్ ఉన్నప్పుడు ఎందుకు లే హాలిడే ప్రకటించడం ఎందుకు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల క్యూసెక్స్ ఫ్లో అయ్యే మోడర్నైజేషన్ ఫ్లో అయ్యే కెనాల్లో కనీసం పదివేలన్నా పోతూ ఉన్నాయి కదా పెద్ద నష్టం ఏం లేదులే రెగ్యులేట్ చేసుకుంటూ పోతా ఉంటే పెద్ద నష్టం ఉండదు కరువు వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు దీని గురించి హ్యాండిల్ చేయొచ్చులే అని కొద్దిగా మనం కూడా రైతుల పక్షాన రైతులకు నష్టం జరగకూడదు క్రాప్ ఫాల్డే వేస్ట్ కాకూడదు వాళ్లకు క్రాప్ ఫాల్డే ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది కడకూడదు అని చెప్పి కొద్ది గొప్ప అనుకున్నంత వేగంగా చేయకపోవచ్చు కానీ చంద్రబాబు నాయుడు హయాంలో ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా ఇదే రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకి ఎస్టిమేట్ పెంచింది చంద్రబాబే కదా రెండు వేల పదహైదు ఏప్రిల్లోనే పెంచాడు కదా మనం పెంచినప్పుడు తన హయాంలో తనకు రెండు వేల పదహైదు నుంచి నాలుగేళ్ళు తన హరితనంలో ఉంది నాలుగేళ్ళు కరువే రైతులకు ఈ రిజర్వాయిలో నీళ్ళు లేవు రైతులకు పంట క్రాప్ ఫాల్డే ఈకపోయినా క్రాప్ ఫాల్టీనే మరి ఎందుకు మార్డర్నైజేషన్ చేయలేదు రివర్స్ జండరింగ్ అనేది మీకు అసలు తెలుసా ఫస్ట్ రివర్స్ జండరింగ్ అంటే ఏమిటో తెలుసా సుధీర్ రివర్స్ జండరింగ్ అంటే ఏం తెలుసా సుధీర్ ఇప్పుడు సుధీరు ప్రకాష్ అందరూ కూడా ఒక టెండర్ లో పార్టిసిపేట్ చేస్తారు టెండర్ను పార్టిసిపేట్ చేసి చేయడం కూడా ఎలా ఎలా పార్టిసిపేట్ చేస్తారో తెలుసా టెండర్ ప్రక్రియ ప్రాసెస్ ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జు దగ్గరికి ఫస్ట్ పోతుంది రిటైర్డ్ హైకోర్టు ఇస్ రిటైర్డ్ హైకోర్టు జడ్జ్ ఆధ్వర్యంలో టెండర్ ప్రక్రియను ఆన్లైన్లో పెడతారు పెట్టి నీ పేరు ఏం పేరు సాంబుడా అని పేరు ఏం పేరు సాంబుడి దగ్గర నుంచి సతీష్ దగ్గర నుంచి నీ పేరు ఎక్కడ నందిని దగ్గర నుంచి ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కూడా సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఆ జడ్జికి ఇవ్వచ్చు ఆన్లైన్లోనే ఇస్తాడు ఇచ్చిన తర్వాత మీ అందరు సూచనలు సలహాలు తీసుకున్న తర్వాత నియమ నిబంధనలు ఆయన ఫైనలైజ్ చేస్తాడు ఆయన ఫైనలైజ్ చేసిన నియమ నిబంధనలు జ్యుడిషియల్ ప్రివ్యూ కమిషన్ అంటారు జ్యుడిషియల్ ప్రివ్యూకి పంపించిన తర్వాత వంద కోట్ల రూపాయలు దాటిన ప్రతి టెండర్ను ఒక విప్లవాత్మక మార్పు చేస్తాడు టెండర్ల ప్రక్రియలో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాం హైకోర్టు గవర్నమెంట్ పరిధిలో నుంచి దాన్ని తీసేసి హైకోర్టు జడ్జి రిటైర్డ్ జడ్జి చేతిలో పెట్టాం ఆయన ఆన్లైన్లో పెట్టి మీలాంటి వాళ్ళు ఎవరైనా కూడా అభ్యంతరాలు చెప్తే అభ్యంతరాలు కూడా తెలుసుకొని ఆయన ఫైనలైజ్ చేస్తాడు టెండర్ల ప్రక్రియలో నామ్స్ ఆ టెండర్ల ప్రక్రియలో ఆయన ఫైనలైజ్ చేసిన నామ్స్ను ఆయన చేసిన తర్వాత డిపార్ట్మెంట్ టెండర్కి పిలుస్తుంది టెండర్లు పిలిచిన తర్వాత ఆ టెండర్లలో సుధీర్ పార్టిసిపేట్ చేస్తాడు ప్రకాష్ పార్టిసిపేట్ చేస్తాడు నందినమ్మ పార్టిసిపేట్ చేస్తుంది చేసినప్పుడు సుధీర్ ఎల్ వన్గా పార్టిసిపే ఎల్ వన్ వస్తుంది మామూలుగా అయితే సుధీర్కి రావాలి కానీ రివర్స్ రివర్స్టాండర్లింగ్లో రాదు సుధీర్ కోట్ చేసిన ఎల్ వన్ను ను బేస్ ప్రైస్ కింద తీసుకుంటాం తీసుకొని మళ్ళా సుధీర్ని పిలుస్తా ప్రకాష్ని పిలుస్తాం నందినమ్మని పిలుస్తాం పిలిచి ఆక్షన్ పెడతాం సుధీర్ ఈ పాట చెప్పినాడు ప్రకాష్ను తగ్గుతావా అంటాం తగ్గుతాను ఇంకా పది రూపాయలు నేను అప్పుడు పొరపాటు నేను ఇంకా ఇంకా తగ్గిస్తాను నేను నాకు నాకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను సుదీర్ఘ కాంపిటీషన్ వస్తాను మళ్ళీ ఆప్షన్లో నువ్వు చెప్పొచ్చు నందినమ్మ నేనేం తగ్గుదిన నేను ఎనభై ఐదే చెప్తానని చెప్పి నందినమ్మ చెప్పొచ్చు అప్పుడు నందినమ్మకు వస్తుంది టెండర్ రివర్స్ టెండరింగ్ ఈ రివర్స్ టెండరింగ్ అనేది ఒక రెవల్యూషన్ ఈ రివర్స్ టెండరింగ్ అనేది టెండర్లలో ఒక ఫిక్స్ చేసి ిడ్స్ అన్ని ఫిక్స్ చేసి క్వాలిఫికేషన్స్ ఫిక్స్ చేసి ఎవరిని పార్టిసిపేట్ చేయకోకుండా వాళ్ళందరినీ అరికట్ట కట్టడి చేసి ప్రక్రియను పూర్తిగా ఆపేసే కార్యక్రమం రివర్స్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి